దశాబ్దాలుగా కోట్లాది మంది హిందువులు ఎదురు చూస్తున్నటువంటి గడియలు ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణం ఇప్పుడు దాదాపుగా పూర్తిగా వచ్చింది. వచ్చే నెల అంటే రానున్న సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్య రామాలయ గర్భగుడిలో రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మితమవుతున్న ఈ ఆలయానికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి, ప్రత్యేకతలు ఉన్నాయి, చాలా వరకు మనకు తెలిసినవే. అయితే మరికొన్ని దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ చూద్దాం. ఏ విధమైన విపత్తు వచ్చినా కూడా ఆలయం చెక్కు చెదరకుండా తీర్చిదిద్దారట. ఎంత పెద్ద ప్రకృతి విపత్తు వచ్చినా కూడా రెండు వేల ఐదు వందల ఏండ్లు తట్టుకుని నిలబడేలాగా ఆలయాన్ని డిజైన్ చేసినట్లుగా ఆర్కిటెక్ట్ ఆశీష్ సోంపుర తాజాగా తెలిపారు. ఆలయాన్ని దేశ సంస్కృతిని ప్రతిబింబించేలా నాగర శైలిలో నిర్మిస్తున్నట్లు చెప్పారు. ముఖ్యమైన ఆలయ గర్భగుడిని అష్టభుజి ఆకారంలో తీర్చిదిద్దుతున్నామని, గర్భగుడి అష్టభుజి ఆకారంలో ఉన్న దేవాలయాలు తక్కువగా ఉన్నాయి ఈ దేశంలో అని చెప్పి సోంపుర వివరించారు. ఆలయ శిఖరం కూడా అష్టభుజి ఆకారంలో ఉంటుందని తెలిపారు. భక్తులకు సదుపాయాలపై మాట్లాడుతూ ప్రధాన ఆలయ సముదాయం వరకు వెళ్లే కారిడార్లో ముప్పై ఐదు నుంచి నలభై వేల మంది వెళ్లే అవకాశం ఉందని, వృద్ధులు, దివ్యాంగుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఆలయ కాంప్లెక్స్ లోపల తక్కువ భవనాలు ఉంటాయని, మ్యూజియం, రీసెర్చ్ సెంటర్, ప్రార్థనా మందిరం వంటి ఇతర సౌకర్యాలు బయట ఏర్పాటు చేయాలనుకుంటున్నట్లుగా వివరించారు. రామ మందిర ప్రారంభోత్సవానికి గుర్తుగా నేపాల్ పలు ప్రత్యేక కానుకల్ని పంపనున్నదని స్థానిక మీడియా పేర్కొంటున్నది. ఇందులో వివిధ రకాల నగలు, సామాగ్రి, బట్టలు, మిఠాయిలు ఉంటాయి. గతంలో అయోధ్య ఆలయంలో ప్రతిష్ఠించే రాముడి విగ్రహాన్ని తయారు చేసేందుకు నేపాల్ కాళీగండకి నదీ తీరంలో సేకరించిన శాలిగ్రామ రాళ్లను అయోధ్యకు పంపిన సంగతి తెలిసిందే. ఇరవై రెండున అద్భుతమైన ముహూర్తం ఉన్నట్లుగా అటు జ్యోతిష్యులు వెల్లడిస్తూ ఉన్నారు. ఎనభై నాలుగు సెకండ్ల పాటు శుభ గడియలు ఉన్నాయని, ఆ సమయంలో అయోధ్య రాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగితే గనక దేశం పేరు మారుమోగిపోతుందని వెల్లడించారు. జనవరి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల మధ్య అత్యంత శుభగడియలు ఉన్నాయని వారణాసికి చెందినటువంటి సంగ్వేద విద్యాలయ ఆచార్యుడు, జ్యోతిష్యుడు ఆచార్య గణేశ్వర శాస్త్రి ద్రవిడ్ వెల్లడించారు. మేషలగ్నంలో అభిజిత్ ముహూర్తంలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగనున్నట్టు తెలిపారు. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగనున్నట్లుగా అయోధ్య ట్రస్ట్ వర్గాలు ఇప్పటికే వెల్లడించాయి. ఇక అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరు కావాలని మహారాష్ట్రలోని పూణేకు చెందినటువంటి కేశవ్ శంఖనాథ బృందానికి ఆహ్వానం అందింది. ఈ బృందానికి చెందినటువంటి నూట పదకొండు మంది అయోధ్యకు వెళ్లి రాముడి విగ్రహం ప్రతిష్ఠ వేళ అక్కడ శంఖనాదం చేయనున్నారు. ఆలయ ప్రారంభోత్సవం క్రమంలో బీజేపీ ఎంపీ సుభద్ర పాఠక్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రామ భక్తులపై కాల్పులు జరిపించినటువంటి సమాజ్వాదీ పార్టీ నేతలకు ఆహ్వానాలు పంపొద్దని చెప్పి రామ మందిర్ ట్రస్ట్కు లేఖ రాశారు.